ఎలాంటివి తనపై ప్రభావం చూపిస్తున్నాయి అన్నది మనకు తెలుస్తుంది. రోజు చూసే క్రైమ్ సినిమాలు, ఓటీటీ ప్లాట్ఫామ్లో వచ్చే వెబ్ సిరీస్, క్రైమ్ సిరీస్, ఫోన్లలో ఆడే పబ్జి గేమ్స్, కొన్ని రకాల గేమ్స్ ఉంటాయి. ఎంతమందిని ఎక్కువ చంపితే అన్ని పాయింట్లు ఎక్కువ వస్తాయి, వాళ్ళు విన్నర్ అవుతారన్న గేమ్స్ కూడా ఫోన్లలో ఆడతారు పిల్లలు. ఈ హింస పిల్లలపై ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. వారి మానసిక స్థితిని అల్లకల్లోలం చేస్తుంది. ఇలాంటి క్రైమ్వి అలవాటు పడ్డప్పుడు పిల్లలు క్రైమ్ సిరీస్కి, వెబ్ సిరీస్కి, సినిమాలకు, గేమ్స్కి అలవాటు పడ్డప్పుడు వాళ్ళ మానసిక స్థితి పరిపరి విధాలుగా అవుతుంది. ఓకే, నేను ఈ విధంగా చేయొచ్చా అని వాళ్ళు ఆలోచిస్తారు. వాళ్ళకు చదువు పైన ఇంట్రెస్ట్ ఉండదు. ఇక ఏ విధంగా క్రైమ్ చేయాలన్న ధోరణిలో వాళ్ళు ఉంటారు. ఇక్కడ కారణం పేరెంట్స్ నెగ్లిజెన్స్. తను ఫోన్ కోసం దొంగతనం చేసినప్పుడే తల్లి అడ్డగించాల్సింది, కానీ అడ్డు చెప్పలేదు, ఎలాంటి అబ్జెక్షన్ చెప్పలేదు. దాంతో అబ్బాయి రకరకాల దొంగతనాలకు అలవాటు పడిపోయాడు, క్రైమ్కి అలవాటు పడ్డాడు, చివరకు హత్య కూడా చేశాడు.